ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పూజింపదగిన నామం పేరిట శుభాలు ప్రకటిస్తున్నాను. మీరంతా క్షేమంగా ఉన్నారా? ఆధ్యాత్మికంగా పటిష్టంగా ఉన్నారా? Christ Worship Centre లో మనం తరచుగా మాట్లాడుకునే మాట, ప్రియుడ నువ్వు ఆత్మలో వర్ధిల్లితే అన్ని విషయాల్లో వర్ధిల్లుతావని. ఆత్మలో వర్ధిల్లడం నేర్చుకున్న వారు అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లుతారని చాలా స్పష్టంగా లేఖనం సెలవిస్తుంది. కాబట్టి మనం ఎక్కువగా స్పిరిచువల్ ప్రాస్పారిటీ మీద దృష్టి పెట్టగలిగితే దేవుడు మిగతా విషయాల్లో కూడా మనకు జయమిస్తారు. ప్రతిరోజు ఒక వాగ్దాన సందేశాన్ని బైబిల్లోంచి మనం వింటున్నాం. ఇది మనుషులు మాట్లాడిన మాటలు కాదు. దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు తన భక్తులను ప్రేరేపించి రాయించిన పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన వాగ్దానాలు నిక్షిప్తమై ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటి మనం ధ్యానం చేయడం ద్వారా ఆధ్యాత్మిక జీవితాల్లో మనం ప్రయోజనం పొందడం మాత్రమే కాకుండా క్రీస్తు ప్రభు యొక్క రూపంలోనికి మనం మార్చబడుతున్నాం. దేవ స్వభావంలో పాలిభాగస్తులం ఉన్నట్టుగా దేవుడు మనకు వాగ్దానాలు ఇచ్చాడని పేతురు భక్తుడు కూడా తన పత్రికలో రాశాడు. ఈరోజు వాగ్దానం కోసం కనిపెడుతున్నారు కదా, కీర్తన గ్రంథం మూడవ కీర్తన ఆరో వచనం చదువుతున్నాం. Psalm three and verse six. పది వేల మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడను, నేను భయపడను. ఒకసారి మాట చెప్పండి అందరూ, నేను భయపడను. I will not fear. Wonderful. ప్రతిరోజు ఈ మాట చెప్పుకోవాలి, ఎందుకంటే ప్రతిరోజు అపవాది మనల్ని భయపెడుతూనే ఉంటాడు ఏదో ఒక విషయానికి. లేఖనంలో ఒక చోట ఉంటుంది, భయ కారణము లేని చోట కూడా చాలామంది భయపడుతున్నారట. అసలు భయపడడానికి కారణమే ఉండదట, కానీ భయపడడం అలవాటైపోయింది చాలామంది. అనారోగ్యాలను బట్టి భయపడడం, అప్పు బాధలను బట్టో, నిందలను బట్టో, అవమానాలను బట్టో భయపడడం, ఓటమి వస్తుందేమోనన్న భయం చాలామందిలో మనం చూస్తూనే ఉన్నాం. అయితే దావీదు మహారాజు తన కుమారుడి చేత తరవబడుతున్న సందర్భం ఇది. అబ్షాలోము సొంత తండ్రిని తరిమాడు. అధికార వాంఛ, పదవీకాంక్ష. చాలాసార్లు ఇలాంటి వాళ్ళు ప్రపంచంలో కూడా తారసపడుతూ ఉంటారు కదా. కొన్ని సంవత్సరాల క్రితం నేపాల్ అనే దేశంలో రాజు కుటుంబంలో ఉన్న ఒక యువరాజు అధికారం కోసం మొత్తం కుటుంబాన్ని కుటుంబాన్ని అంతా చంపేశాడు. తండ్రిని దగ్గర నుంచి మొత్తం ఎవరెవరైతే ఫ్యామిలీలో ఉన్నారో అందరినీ షూట్ చేసి పడేశాడు. ఎందుకోసం అంటే అధికారం తనకే ఉండాలన్న ఆలోచన. ప్రపంచంలో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అబ్షాలోము మనసు కలిగిన వారు. అబ్షాలోము కూడా తన తండ్రిని తప్పించి తాను ప్రజలందరినీ పరిపాలన చేయాలని, అధికారాన్ని కలిగి ఉండాలని ఆశించాడు. అయితే దేవుని ఏర్పాటును అబ్షాలోము గుర్తించలేదు. దేవుని ఏర్పాటులో దావీదు రాజుగా ఉండాలని దేవుడు ఆశించాడు. దావీదు తర్వాత సొలొమోను ఇశ్రాయేలు ప్రజలను పరిపాలన చేయడానికి దేవుడు నియమించాడు.
అబ్షాలోము పదవీకాంక్షతో తన తండ్రిని తరుముతుంటే కాళ్లకు చెప్పులు కూడా లేకుండా అరణ్యంలో వెళ్ళిపోతున్నాడు అబ్రహాం. ఆ సందర్భంలో అబ్షాలోము చరిత్ర జరిగిన ఆ సందర్భంలో దావీదు భక్తుడు రాసిన కీర్తన ఇది. ఇప్పుడు చదివిన వాక్య భాగంలో పదివేల మంది దండెత్తి నా మీద మోహరించిన, మోహరించుట అనే మాట హిబ్రూలో సబీబ్ అనే పదం వాడారు. సబీబ్ అనే పదానికి అర్థం ఏంటంటే సర్కిల్, చుట్టూ చేరి ఉన్నాడు అనమాట. ఇంకో మాటలో చెప్పాలంటే ఆన్ ఎవ్రీ సైడ్, ప్రతి దిక్కులో శత్రువు నిలబడి ఉన్నాడు, ఇంకెటు వెళ్ళడానికి లేదు. సర్కిల్ చేసేసారంటారు చూసారా, అలా ఉన్నాడు అనమాట. దావీదు ఆ మధ్యలో ఉన్నాడు. చుట్టూ ఎంతమంది ఉన్నారంటే పదివేల మంది ఉన్నారు. దావీదు ఊరకనే ఈ సంఖ్య రాయలేరు, ఏదో అలా ఆ నంబర్ వేసేద్దాం, ఓ పదివేల మంది, ఒక ఇరవై వేల మంది అని ఊరికనే ఆ మాట వాడలేదు. మీరు సమూయేలు రెండో గ్రంథం పదిహేడో అధ్యాయం మొదటి మూడు వచనాలు చదివితే అక్కడ అహీతోపెలు అనబడే వ్యక్తి అబ్షాలోముతో మాట్లాడుతున్నాడు. నీ తండ్రి బలహీనంగా ఉన్నాడు, అలసటగా ఉన్నాడు, కాబట్టి ఇప్పుడు గనక మనం నీ తండ్రి మీద దండెత్తగలిగితే, యుద్ధానికి వెళ్ళగలిగితే, నీ తండ్రి ఎలాగ బలహీనంగా ఉన్నాడు కాబట్టి అతన్ని హతం చేసేసి అతను చుట్టూ ఉన్న ప్రజలందరినీ కూడా నీ వైపు నేను తిప్పేస్తాను. అందుకు గాను నేను ఎంతమందిని తీసుకెళ్తానంటే పన్నెండు వేల మందిని ఏర్పరచుకుని నీ తండ్రిని హతమార్చడానికి వెళ్తానని అహీతోపెలు అనబడే వ్యక్తి అబ్షాలోముతో మాట్లాడిన సందర్భం అక్కడ ఉంది. అంటే స్పెసిఫిక్గా బైబిల్ సెలవిచ్చింది పన్నెండు వేల మంది ప్రజలను అహీతోపెలు తీసుకుని వస్తున్నాడని. ఈ విషయం దావీదుకు తెలిసింది కాబట్టి పదివేల మంది అనే మాట అక్కడ వాడడంలో దావీదు ఆ సందర్భాన్ని ఉదహరిస్తున్నాడు. ప్రియులారా గమనించండి, దావీదు ఒక్కడున్నాడు, అతని చుట్టూ పదివేల మంది ప్రజలు మోహరించి ఉంటే వారందరి లక్ష్యము దావీదే. దావీదు చుట్టూ ఉన్నవారు కాదు, వాళ్ళని కేవలం పట్టుకుంటారట, దావీదును మాత్రం చంపేస్తారట. ఇది అహీతోపెలు ఆలోచన. ఈ విషయాన్ని దావీదు ఆలోచన చేసి అన్నాడు, పదివేల మంది నా చుట్టూ మోహరించేసిన నేను మాత్రం భయపడను. ఎందుకోసం అంటే రక్షణ యెహోవాది. ఆమేన్. నన్ను కాపాడువాడు ఆయనే, నన్ను రక్షించువాడు ఆయనే. నేను ఎవరి మీద అయితే ఆధారపడుతున్నానో, ఏ దేవుని మీద అయితే నేను ఆనుకుని ఉన్నానో ఆ దేవుడు పదివేల మంది కాదు, ఇంకా ఎక్కువ వచ్చినా కానీ నన్ను సురక్షితంగా కాపాడుతాడు, నన్ను భద్రపరిచే దేవుడు ఆయన. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు కూడా నీ చుట్టూ శత్రువులందరూ మోహరించి ఉన్నారా? అంటే సర్కిల్ చేసేసారా? ఆన్ ఎవ్రీ సైడ్ ప్రతి పరిస్థితిని నీకు ప్రతికూలంగా మార్చాలని శత్రువులు చాలా ప్రయత్నం చేస్తున్నారా? బహుశా నీ కుటుంబ సభ్యులే, నీ తోబుట్టువులే, నీ బంధువులే, నీ స్నేహితులే ఇంతవరకు ఎంతమంది అయితే నీ ద్వారా దీవెన పొందారో, ఆశీర్వాదం పొందారో వారే నీకు వ్యతిరేకంగా నిలబడి నీ మరణాన్ని చూడాలని, నీ ఓటమిని చూడాలని, నీ కృంగుదల చూడాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారా?
లేదా నీ ఆఫీసులో నువ్వు సత్యం కోసం నిలబడినప్పుడు, వారు చేస్తున్న దుర్నీతి కార్యాలను నువ్వు పాలు పంపులు పొందనప్పుడు అనేక మంది నిన్ను ఇబ్బంది పెడుతున్నారా? నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. ఆయన గాడ్ is Emmanuel. ఆయన నీకు తోడై ఉన్న దేవుడు, ప్రతి పరిస్థితుల్లో నీకు విజయం ఇచ్చే దేవుడు. కృంగిపోవద్దు. పదివేల మంది నీ చుట్టూ చేరిన నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా నిలబడి ప్రభు కోసం. రక్షణ ఇచ్చేవాడు ఆయనే, విజయం ఇచ్చేవాడు ఆయనే, స్వస్థత ఇచ్చేవాడు ఆయనే, విడుదల ఇచ్చేవాడు ఆయనే, విమోచన ఇచ్చేవాడు ఆయనే. ఎందుకోసం అంటే ఆయన తన ప్రజల పక్షంగా నిలబడే దేవుడు. లేఖనాలు సెలవిస్తున్న యేసు ప్రభు వారి లోకంలో ఉన్న కాలంలో ఆయన ఒక చక్కని మాట సెలవిచ్చారు, నా చేతిలో నుండి ఏ ఒక్కరూ మిమ్మల్ని అపహరింపనేరరు. No one can snatch you out of my hands. నా చేతుల్లోంచి ఏ ఒక్కరు మిమ్మల్ని అపహరింపరు. ఇది ప్రభువారు రక్షకుడైన యేసయ్య చెప్పిన మాట. ఇది ఒక్కసారి నీ జీవితాన్ని ఆయనకు అప్పగించగలిగితే, ఒక్కసారి నీ జీవితాల్లో ఆయనకు చోటు ఇవ్వగలిగితే ఏ ఒక్కరూ నిన్ను ఆయన్ను వేరు చేయలేరు. ఈ సుందరమైన సత్యాన్ని మీ మనసులో పెట్టుకుని రోజంతా ప్రభువును స్తుతించండి. పదివేల మంది దండెత్తి వచ్చిన అహీతోపెలు ఆలోచన నా దేవుడు జరగనివ్వడు, అహీతోపెలు ఆలోచన చెడగొట్టుమని ప్రార్థన చేసిన దావీదుకు దేవుడు విజయాన్ని ఇచ్చాడు. ఒక చిన్న యవనస్తుని ద్వారా, హూషై అనబడే యవనస్తుని ద్వారా దావీదుకు దేవుడు విజయాన్ని ఇచ్చాడు. ఈరోజు నీ జీవితంలో మేలు కలిగించే దేవుడు ఆయన. దేవుడు చిన్న చిన్న వారిని ఉపయోగించుకుని నీ జీవితంలో గొప్ప కార్యాలను జరిగించగలడు. ధైర్యం తెచ్చుకుని ప్రభు వైపు చూడు, అద్భుతాలు చూస్తావు. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, గొప్ప దేవానికి వందనాలు. పదివేల మంది దండెత్తి మోహరించినా నేను భయపడనని దావీదు భక్తుడు చెప్పినట్టుగా చాలాసార్లు మా జీవితంలో అహీతోపెలు లాంటి వాళ్ళు మమ్మల్ని హతమార్చాలని, లేదా మమ్మల్ని బలహీనపరచాలని, మమ్మల్ని ప్రభువా ఓటమి అంచుకు తీసుకెళ్ళాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుండొచ్చు. కానీ నీవు మాకు తోడుగా ఉండి ప్రభువా నడిపించే దేవుడు కనుక నీకు స్తోత్రాలు. ఈరోజు మా ప్రియులు ఎంతమంది అయితే అలాంటి స్థితిలో ఉన్నారో, సర్కిల్ చేయబడిన ఆయన భయంకరమైన ఓటమి అంచున ఉన్నారో, యేసు నామములో వారు లేవనెత్తబడుదురుగాకని ప్రకటిస్తున్నాను ప్రభువా. కుటుంబ సభ్యులే ఎదురు తిరిగి అతి తీవ్రంగా బాధిస్తున్నప్పుడు నీవే ఓదార్పును ఆదరణించి ధైర్యం ఇచ్చి వారిని నడిపించండి. నిండైన మెండైన దీవెనలు వారి మీద కుమ్మరించండి. ఘనత మహిమ ప్రభావం నీకు మాత్రమే ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనిచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you dear friends. Have a wonderful day.
Christ Worship Centre ఓ బలమైన సంఘ ఉద్యమం.